హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో సో అందరికీ కూడా జనవరి నెలలో ఇవ్వబోయే పెన్షన్పై అద్దిరిపోయే శుభవార్త అండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే సో ఆ శుభవార్త ఏంటంటే, మనకు ఎప్పుడు కూడా పెన్షన్లు వచ్చేటి వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా నార్మల్ పెన్షన్దారులకి 4000 రూపాయలు అయితే ఇస్తారు కదా, వాళ్ళకు వచ్చేసి 5000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. 6000 రూపాయల పెన్షన్ వచ్చే వాళ్ళకి 7000 అయితే ఇస్తున్నారు. 15,000 రూపాయలు వచ్చే వాళ్ళకి వచ్చేసి 16,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. 10,000 రూపాయల పెన్షన్ వచ్చే వాళ్ళకి 11,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. దీంతో పాటుగా ప్లస్ 1500 రూపాయలు కూడా ఇస్తున్నారండి. ఇది చంద్రన్న కానుకగా అయితే ఇస్తున్నారు. ఈ 1500 రూపాయలు అనేది అందరికైతే కాదు, కొంతమందికి మాత్రమే వస్తుంది. సో నేను చెప్పేది మీరు మిస్ అయితే చాలా మిస్ అవుతారు. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఫేక్ న్యూస్ అయితే అనుకోబాకండి. ఈ అప్డేట్ అనేది నిన్న జరిగిన మనకు క్యాబినెట్ మీటింగ్లో అయితే దీని గురించి అయితే సెర్చ్ అయితే జరిగింది. సెర్చ్ జరగటమే కాకుండా మీరు అన్ని న్యూస్ ఛానల్లో కూడా మీరు ఒకసారి చూడొచ్చు. సో లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ అనమాట. అందుకే మీకోసం అయితే చెప్తున్నాను. జనవరిలో మనకు మీకు వచ్చే పెన్షన్లు అయితే పెంచి ఇస్తున్నారు. ఈ పెంచి ఇవ్వడం అనేది కానుకగా ఇస్తున్నారా, లేకుంటే ప్రతి నెల కూడా మీకు 1000 రూపాయలు అయితే అదనంగా ఇస్తున్నారా? దీంట్లో అయితే నేను ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్డ్గా అయితే చెప్తానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు పెన్షన్ పొందేవాళ్ళు వాళ్ళకందరికీ కూడా చంద్రన్న కానుకలు అయితే ఇస్తున్నారండి. అలాగే చాలామంది పెన్షన్లు అయితే ఇంకా కూడా అప్లై చేయని వాళ్ళు, ఇంకా పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారు కదా, వాళ్ళు వచ్చేసి ఈ పెన్షన్కి అప్లికేషన్ అనేది వచ్చేసిందండి. సో దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి నేను 2 రోజుల క్రితం ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చూడని వాళ్ళు చూడండి. దాన్ని చూసి మీరు చాలా మంచిగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ సైట్ అనేది ఇప్పుడు ఓపెన్ అయ్యింది కదా, మళ్ళీ కూడా మనకు 6 నెలలు కావచ్చు, లేకుంటే సంవత్సరం కావచ్చు, అప్పటి వరకు కూడా సైట్ అనేది ఓపెన్ కాదు. అందుకే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా మంచిగా అయితే పెన్షన్కి అప్లై అనేది చేసుకోండి. సో ఇదన్నమాట పెన్షన్కి, కొత్త పెన్షన్కి అప్లై చేసుకునే వాళ్ళకి ఇప్పుడు మనకు సైట్ అనేది ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ అప్డేట్కి అయితే వచ్చేద్దాము. సో అందరికీ కూడా చంద్రన్న కానుకలు అయితే ఇస్తున్నారండి. కొత్త సంవత్సర సందర్భంగా మనకు 2026 సందర్భంగా వచ్చేసి జనవరి నెలలో పెన్షన్లు అయితే ఇస్తారు కదా, దానికి వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా చంద్రన్న కానుకలు అయితే ఇస్తున్నారండి. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజము. సో ప్రతి ఒక్కరికి కూడా చంద్రన్న కానుకలు అయితే ఇస్తున్నారు. సో 1000 రూపాయలు అయితే ఇస్తున్నారండి. 1500 రూపాయలు అది ఎవరికి ఇస్తారో కూడా నేనైతే చెప్తాను. సో 1000 రూపాయలు వచ్చేసి 4000 పెన్షన్లు పొందే ప్రతి ఒక్కరికి కూడా 1000 రూపాయలు అయితే వేసి 5000 రూపాయలు అనేది మీకు 1వ తారీఖున మీ చేతులు అయితే పెడతారండి. ఇంకొచ్చేసి 6000 రూపాయల పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారందరికి వచ్చేసి 7000 రూపాయలు అనేది మీ చేతులు అయితే పెడతారండి. ఇంకా 10,000 రూపాయల పెన్షన్లు దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళకి 10,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తున్నారు కదా, వాళ్ళకి 11,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తున్నారండి. దీంతో పాటు 15,000 రూపాయల పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకు వచ్చేసి 16,000 రూపాయలు అయితే అక్షరాల ఇస్తున్నారు. సో మీకు రోజు ఇచ్చే విధంగా అయితే కాదు ఈసారి పెన్షన్ అనేది. ఈసారి పెన్షన్ మాత్రం ఎవ్వరికి కూడా మీ మీ మండలాల్లో అయితే ఇస్తారండి. అది కూడా ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో అది మీకు ఒక గిఫ్ట్గా అయితే ఇస్తున్నారనమాట. మీకు ఒకేసారి ఆ డబ్బులు, దాంతోపాటు మీకు ఇచ్చే డబ్బులు ఒక 1000 రూపాయలు ఇస్తారు. దాంతో పాటుగా ఒక స్వీట్ కూడా మీ చేతికైతే అందిస్తారు. ఆ రోజు ఒక స్వీటు మీకు ఇవ్వవలసిన డబ్బులు మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. 1వ తారీఖున మీటింగ్ అయితే ప్రతి మండలాల్లో కూడా మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ మీటింగ్లో ఇస్తున్నారండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం అక్షరాల నిజము. మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ అన్నమాట. ఇదే కాదు, రేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మనకు సరుకులు కూడా పంపిణీ చేస్తున్నారు ఈ సంవత్సరము. దాని గురించి కూడా నేను ఒక వీడియో పెట్టాను, అది కూడా చూడకపోతే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ట్యాగ్స్లో కూడా మీకు పైన కూడా వస్తుంది, అది కూడా చూడొచ్చు. ఇప్పుడు 1500 రూపాయల గురించి అయితే మాట్లాడుకుందాము. పెన్షన్దారులు ఎవరైతే మహిళలు ఉన్నారో, పెన్షన్దారులు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మీకు ఇచ్చే పెన్షను జనవరిలో వచ్చేసి మీకు ఇచ్చే పెన్షను, దాంతోపాటు 1000 రూపాయలు చంద్రన్న కానుక, దీంతో పాటు మహిళలకు 1500 రూపాయలు కూడా జనవరి నెల నుంచి స్టార్ట్ చేస్తున్నారండి. అది కూడా అయితే దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే, 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తారు కదా, కానీ 1వ తారీఖున పెన్షన్ వల్ల మనకు కొంచెం రద్దీగా ఉంటుందన్నమాట. అందరికీ అంటే ఒక ఏర్పాటు అనేది చేస్తున్నారు. 1వ తారీఖున పెన్షన్ అందరికీ ఇచ్చేస్తారు. ఒకవేళ 1వ తారీఖున మీరు లేరు, గబక్కన హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు, లేదంటే ఏదైనా ఊరికి వెళ్ళి ఉంటారు, రాలేకపోయారు అయితే 2వ తారీఖున మీకు ఇంటికి వచ్చే సచివాలయం వాళ్ళైతే ఇస్తారు. 1వ తారీఖున మండల ఆఫీసులో మీటింగ్ ఏర్పాటు చేసి మరి పెన్షన్లు, కానుకలు, పంపిణీలు, స్వీట్స్తో పాటు పంపిణీ అయితే చేస్తారు కదా. 1వ తారీఖున తీసుకొని వాళ్ళకి 2వ తారీఖున మీ ఇంటి వద్దకే వచ్చి సచివాలయం వాళ్ళు ఇచ్చి సో తంబు కూడా వేయించుకొని మీకు డబ్బులు అయితే ఇస్తారు. అలాగే ఈ 1500 రూపాయలు అనేది మనకు 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. 3వ తారీఖు నుంచి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా, పెన్షన్దారులకు అందరికీ కూడా, మహిళలకు, ఆడవాళ్ళకి 1500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదండి. అదొచ్చేసి సో మహిళలు ఎవరైతే ఉన్నారో ఎవరెవరికి ఇస్తారంటే 6000 రూపాయలు, 4000 రూపాయలు వచ్చేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తారండి. 10,000 రూపాయలు, 16,000 రూపాయలు వచ్చే పెన్షన్దారులు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. వీళ్ళకు మాత్రమే ఖచ్చితంగా కూడా ప్రతి నెల 1500 రూపాయలు అనేది మీకు చేతికైతే ఇవ్వరు, కానీ జనవరిలో మాత్రమే చేతికైతే ఇస్తారు. ఇంకా మిగతా ప్రతి నెల కూడా మీకు చేతికైతే ఇవ్వరు. మీ బ్యాంకు ఖాతాకి దేనికైతే ఎన్పిసిఐ లింక్ అనేది గవర్నమెంట్ పేమెంట్ అనేది పడుతూ ఉంటుందో, గతంలో 18,750 రూపాయలు ఎవరికైతే పడుతుందో సో అలాంటి బ్యాంకు ఖాతాలు ఉన్నా మీ దగ్గర పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అన్నిటికన్నా బెస్ట్ అని చెప్పొచ్చు. పోస్ట్ ఆఫీస్ ఉన్నా కూడా ఒకవేళ మీ దగ్గర ఏ బ్యాంక్ లేకపోయినా పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేసుకోండి. ఒకవేళ మీకు డబ్బులు పడితే కొన్ని కొన్ని బ్యాంకుల్లో పట్టం లేదు, ఈకేవైసీ అవ్వకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వకపోవడం వల్ల చాలామందికి డబ్బులు అనేటివి పడవు. కాబట్టి అందుకని చెప్పి ఖచ్చితంగా కూడా మీరు పోస్ట్ బ్యాంకు అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీసు ఆ దాంట్లో అయితే మీకు ఎలాంటి తిరకాసు లేకుండా, ఇబ్బంది లేకుండా వెంటనే డబ్బులు అయితే పడిపోతాయి. సో నిజంగా చెప్పాలి అంటే పెన్షన్దారులకు ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అని అయితే మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చంద్రన్న కానుకలు ప్రతి ఒక్కరికి కూడా 1000 రూపాయల పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఇదన్నమాట. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.